హాయ్ గైస్, Arunachalamకి వెళ్ళారా? వెళ్ళకుండా తప్పనిసరిగా వెళ్ళండి. ఎంతో పుణ్యం చేసుకోవాలి మనం అరుణాచల శివని దర్శించుకోవాలంటే. ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. 1 ఇయర్ నుంచి Arunachalam వెళ్దాం వెళ్దాం అనుకుంటూనే అలానే వెనక్కి వెళ్ళిపోతుంది. ఏదైనా శివయ్య అనుమతి లేని మనం వెళ్ళలేము. ఫైనల్గా శివయ్య అనుమతి లభించింది. ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ మనం శివయ్య దర్శనం చేసుకోలేము. ఇంకా నాన్న వాళ్ళు మేము వచ్చాము ఈవినింగ్ 4కి అలా స్వామివారిని దర్శించుకోవడానికి. గిరి ప్రదక్షిణ నాన్న వాళ్ళు చేయలేరని ఇంకా ఆటోలు మాట్లాడుకొని ఆటోలో ఇంకా 10 లింగాలను దర్శించుకున్నాము. మేము నైట్ గిరి ప్రదక్షిణ చేశాము. ఫస్ట్ లింగం వచ్చేసి ఇంద్రలింగము, నెక్స్ట్ అగ్నిలింగము. ఇది కుడి పక్కకు ఉంటుందండి. మిగతా 7 లింగాలు వచ్చి ఎడం పక్కకు ఉంటాయి. మొత్తం 8 లింగాలు ఉంటాయి. మామూలుగా సూర్యలింగం, చంద్రలింగం ఉంటాయి. అవి 2 యాడ్ అయితే మొత్తం 10 లింగాలు. 10 శివలింగాల దగ్గర మనకి విభూది ఇస్తారు. బయట ఏమో దీపాలు వెలిగిస్తారు, కర్పూరాలు వెలిగిస్తారు. అంతా మంచిగా అవైలబుల్గా అన్నీ దొరుకుతాయండి మనకి ఇక్కడ. ఫోర్త్ లింగం వచ్చేసి నైరుతి లింగము. నైరుతి లింగం తర్వాత మనకు సూర్యలింగం కనిపిస్తుంది. సూర్యలింగం తర్వాత వచ్చేసి ఇంకా వర్ణలింగం ఉంటుంది. వర్ణలింగం దగ్గర ఇంకా ఇక్కడ మా వాడు నంది కనిపించిందని వెళ్ళి దూరి నమస్కారం చేసుకున్నాడు. చెవులో చెప్తాడు బాగా. నెక్స్ట్ వచ్చేసి వాయులింగం. మనకు వాయులింగం వచ్చేసి 6thది. సెవెంత్ లింగం వచ్చేసి చంద్రలింగం అండి. చంద్రలింగం దగ్గర ఇక్కడ ఎదురుగా మనకి ఇల్లులు కడతారు. అదే రాళ్ళతో కడితే నెరవేరుతాయని ఒక నమ్మకంతో మనం కడతాం కదా. ఇక్కడ మేము కట్టాము, అమ్మ వాళ్ళు కట్టాము. అదొక నమ్మకంతో కడితే ఖచ్చితంగా జరుగుతుందని ఒక నమ్మకం అందరికీ. మనం లాస్ట్ ఈశాన్య లింగం దర్శించుకునే లోపు మధ్యలో మోక్ష మార్గం వస్తుంది. మోక్ష మార్గంలో ఇక్కడ మనము దీంట్లో దూరి బయటకు వస్తే మోక్షం లభిస్తుందని చాలా నమ్మకం. ఈ మోక్ష మార్గం నుంచి అమ్మ రాలేదేమో లావుగుందని కొంచెం భయపడింది. బట్ ఆ మార్గం దగ్గరకు వచ్చినప్పుడు అమ్మే శివయ్య బ్లెస్సింగ్స్ తోటి వచ్చేసి చాలా ఈజీగా వచ్చింది మాకంటే. ఏదైనా దేవుని ఆశీస్సులు ఉండాలి. లాస్ట్ వచ్చేసి ఈశాన్య లింగం. ఇలాగా అన్ని లింగాలను దర్శించుకున్నాక మేము ఇంకా ఇలా గుడిలోకి వచ్చాము స్వామివారి దర్శనం చేసుకోవడానికి. ఇంకా ఇలాగ బయట చుట్టుపక్కల అన్ని షాపింగ్స్ ఉంటాయి, అన్నీ మనం మంచిగా చేసుకోవచ్చు దర్శనం అయ్యాక. ఫస్ట్ మనం ఇక్కడ టెంకాయ కొబ్బరికాయ తీసుకొని దీపాలు వెలిగించుకున్నాక స్వామివారి దర్శనం చేసుకోవాలి. మేము కొబ్బరికాయ లోపల ఏమైనా కొట్టాలేమో అనుకొని గుడి చుట్టంతా తిప్పి ఫైనల్గా బయట కొట్టేసాము. ఆ టెంపుల్లోకి ఎంటర్ అవుతాము. ఎంటర్ అయ్యాక మనకి 4 సైడ్స్ ఉంటాయి గోపురాలు. అవి ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్. మనం నార్త్ సైడ్ నుంచి మేము ఎంటర్ అయ్యాము రాజగోపురం నుంచి. ఇక్కడ మనకి టికెట్ ఉంటుంది, 50 రూపీస్ ఉంటుంది. టికెట్ తీసుకొని మేము ఇంకా నార్త్ సైడ్ వెళ్ళిపోయాము లోపలికి. ఇంకా మెయిన్గా మనకి అక్కడ నార్త్ సైడ్ అంటే 3 గోపురాలు కనిపిస్తాయి, మంచిగా ఉంటాయి ఇక్కడ. ఇంకా నా మధ్యలో నంది ఉంటుంది. నంది దగ్గర మా వాడు ప్రదక్షిణాలు చేసుకుంటూ ఓం నమ శివాయ అనుకుంటూ ప్రదక్షిణాలు చేశాడు. కాసేపు వెయిటింగ్ ఉంటుందండి, బాగానే టికెట్ అయినా వెయిటింగ్ ఉంటుంది. మనం దేవుని నామస్మరణం చేసుకుంటూ ఓం నమ శివాయ అనుకుంటూ నామస్మరణం చేసుకుంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ ఓవరాల్ టెంపుల్ వ్యూ అంతా చూడండి. గోపురాలు వచ్చేసి 9 ఉంటాయి. 9లో మనకి 4 సైడ్స్ ఇంకా మిడిల్లో 5 ఉంటాయి అన్ని చిన్న చిన్న గోపురాలు. బాగుంటుందండి టెంపుల్, చాలా ప్లెజెంట్గా ఉంటుంది. మెయిన్గా నేను ఫస్ట్ ఎంటర్ అయినప్పుడు ఈ గోపురాన్ని చూసి నాలో ఒక అంటే పాజిటివ్ ఎనర్జీ, ఒక స్ట్రెంత్ ఇచ్చాడు శివయ్య, నాకు ఒక నమ్మకాన్ని కలిగించాడు. అంటే ఇక్కడ Arunachalam వచ్చినందుకు నాకు ఒక బ్లెస్డ్గా ఫీల్ అయ్యాను. చాలా చాలా హ్యాపీ అండి. నేను Arunachalam ఎప్పటి నుంచో రావాలనుకుంటున్నాను. ఫైనల్గా నాకు ఇప్పుడు స్వామివారి దర్శనం కల్పించాడు. ఫైనల్గా గజస్తంభం వరకు తీసానండి నేను. వీడియో లోపల తీయదలుచుకోలేదు, దేవుడి దగ్గర ఎందుకు తీయడం అని తీయలేదు. ఎలా ఉంటుంది లోపలికి సెల్లు. మంచిగా స్వామివారి దర్శనం చేసుకున్నాను. ఎంత మంచిగా అంటే స్వామివారి అభిషేకం చూసుకున్నాము, అలాగే అట్ the same time అమ్మవారిది పూజ కూడా చూసుకున్నాము. ఇంకా శివయ్య అమ్మవారి దర్శనం చేసుకున్నాక మేము ఇంకా బయటకు వచ్చి అలాగా ఇంకా రూమ్కి వెళ్ళాము. రూమ్కి వెళ్ళాక ఇంకా మేము ఇంకా కాసేపు రెస్ట్ తీసుకొని గిరి ప్రదక్షిణ కూడా స్టార్ట్ చేసాము. గిరి ప్రదక్షిణ వీడియో నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తాను. స్వామివారి బ్లెస్సింగ్స్ మీకు మాకు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Ashu natural vlogs అండి. ప్లీజ్ అండి, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. కొత్త వాళ్ళని కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. ఓం నమః శివాయ.